ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువలో మరణించుట ద్వారా, ఆయన తన రక్తాన్ని మన కోసం ధారపోయడం ద్వారా, మన క్రయధనాన్ని యేసు ప్రభు చెల్లించడం ద్వారా మన విజయాన్ని సిలువలో ఆయన ఆల్రెడీ ప్రకటించాడు. నువ్వు నేను చేయాల్సింది ఏంటో తెలుసా? ఆ విజయాన్ని స్వీకరించి ఆ విజయయాత్రలో బ్రతకడమే, అనుదినము జయ జీవితంలో జీవించడమే. దేవునికి మహిమకరంగా మనం ఉంటాం. ఏ ఏరియాలో నువ్వు ఓడిపోతున్నావు, ఏ పరిస్థితిలో ప్రతిరోజు ఓటమి పాలవుతున్నావు, వైఫల్యాన్ని మూటగట్టుకుంటున్నావు, యేసయ్య నామాన్ని స్మరించి విశ్వాసంతో ఆయన నమ్ము. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకునక దేవుణ్ణి నమ్ము. అసాధారణమైన అద్భుతాలు ప్రభు నీ జీవితంలో జరిగిస్తాడు. రాజమండ్రి క్రైస్ట్ వర్షిప్ సెంటర్లో ప్రతి ఆదివారం కొన్ని వేల మంది ప్రజలు దేవుని ఆరాధించడానికి వస్తున్నప్పుడు నేను ఆ సందర్భాల్లో కొంతమందితో వ్యక్తిగతంగా ఇంటరాక్ట్ అవుతూ ఉంటే వాళ్ళు చెప్పే సాక్ష్యాలు చాలా చాలా గొప్పగా ఉంటాయి. ఒకప్పుడు ఏదో ఒక విషయంలో బందీలుగా ఉన్నవారు, ఏదో ఒక విషయంలో ఓడిపోయిన వారు యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించి దేవుని వాక్య సంబంధం ఉద్యమంలో కొనసాగుతున్నప్పుడు, విశ్వాసంలో కొనసాగుతున్నప్పుడు దేవుడు వారికి ఎలాంటి విజయాన్ని ఇచ్చాడో, ఎలాంటి అద్భుతాలు వారి జీవితంలో జరిగే వారు వివరిస్తున్నప్పుడు నేను చాలా ప్రభువును స్తుతిస్తాను. Let me tell you my friends, today is your day of victory. ఈరోజు నీ రోజు, నీవు విజయం సాధించే రోజు. ఏ విషయానికి కృంగిపోవద్దు, ఏ సమస్యకు నువ్వు బెదిరిపోవాల్సిన అవసరం లేదు. విశ్వాసానికి కర్త, దాన్ని కొనసాగించి దేవుని వైపు చూడు. అసాధారణమైన అద్భుతాలు జరుగుతాయి. నిన్ను రక్షించడానికి, నిన్ను విడిపించడానికి నీ దేవుడు నీకు తోడై ఉన్నాడు. Praise the Lord.